అయోధ్య నగరాన రామ లక్ష్మణులు మునింట బయలుదేరనే, ఆ రామ లక్ష్మణ మునింట బయలుదేరనే.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై జయ రామ. శ్రీరామ జయ రామ జయ రామ శ్రీరామ జయ.
ఏ నువ్వు లేరు అడ్డం లేరా?
రాజరాజేశ్వరానంద స్వాముల వారికి జై. శ్రీ మాతా పరమేశ్వరి కాశీ విశ్వేశ్వరానంద స్వాముల వారికి జై. శ్రీ అభయాంజనేయ
మన నువ్వు అడ్డం లే నువ్వు.
శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి, శ్రీ మాతా పరమేశ్వరికి జై. చక్రేశ్వర సెంటర్ నుంచి చక్రేశ్వర సెంటర్ దగ్గర వెలిసిన శ్రీ మాతా పరమేశ్వరి దేవికి జై.
అమ్మా దూరం తీయమ్మా, అమ్మిడి పెట్ట.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
అమ్మా ఎటు దిగు, ఎటు తిరుగు. మూడు స్వామి రాని, స్వామి రాని, గురుగారు రాని. అయ్యా ఒకరు రండి అయ్యా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
పాటేరా పాటే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీ రాజరాజేశ్వరి స్వాముల వారికి జై, మాతా పరమేశ్వరికి జై. చెక్ పోస్ట్ సెంటర్ వెలిసిన శ్రీ మాతా పరమేశ్వరికి జై.
వాల్మీకి వేదవ్యాస హయగ్రీవ అగస్త్య గౌడపాద గోవింద శంకర విద్యారణ్య ఓం నమః శివాయ. శంభో శంకర. పార్వతీపదే నమః. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ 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 రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ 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 కాశీ విశ్వేశ్వర స్వామి నమః. మమ కుటుంబానాం సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యం కురు కురు మే దేవి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ హరే రామ హరే రామ హరే రామ. ఆయన ఆటో నడుపుతున్నాడు, ఒక ఆయన వ్యాపారం చేసుకున్నాడు, ఇంకొక ఆయన మీ మనసులో మీ భర్త తాగుతున్నాడు అనుకో, తాగుడు మానేయాలా అని మీరు మనసులో అనుకోండి. శివపార్వతుల్ని కళ్ళు మూసుకొని మీరు చెప్పండి, ఒక మూడు నెలల కల్లా మానేయకపోతే అప్పుడు నా కాడికి రండి. మీరు మీరు ఫలాన్ని కావాలా, నాకు వ్యాపారం కావాలి, మీ భర్త బయటకు పోయాడు క్షేమంగా తిరిగి రావాలంటే మీరు జపం చేయాలి. మీరు శక్తి, మీరు పార్వతీదేవి, మీరే లక్ష్మీలు, మీరే, మీకు తెలియదు మేము ఫలాని ఎల్లమ్మ పుల్లమ్మ రమణమ్మ అని ఎంకమ్మ అని మీరు అనుకుని అప పొరపాటు పడతారు. మీరు సాక్షాత్తు దైవ స్వరూపం అమ్మవార్లే, కానీ మీరు మంత్రం చేస్తే దేవతలు అయిపోతారు. ఏం డబ్బు ఖర్చు లేదు, దీపారాజన ఖర్చు కూడా లేదు దాన్ని మంత్రానికి. ఏరే విషయాలన్నీ మాట్లాడే బదులు కొద్దిసేపు కూర్చొని హాయిగా పద్మాసనం వేసుకొని రండి. ఇప్పుడు రేపు పౌర్ణమి పౌర్ణమి ధ్యానం చేపిస్తాను. ఇప్పుడు ఒక అరవై డెబ్బై మంది టౌన్లో చేస్తాను వెంకటేశ్వర స్వామి గుడిలో. నేను ధ్యానం నేర్పిస్తాను. కళ్ళు మూసుకొని చూస్తే కైలాసం, కళ్ళు తెరిస్తే సంసారం. మీకు ధ్యానం నేర్పిస్తా. మీకు ఏదనుకుంటే రేపు జరగబోయేది ఇవాళ రాత్రి కళ్ళు వస్తుంది. ఇప్పుడు ఎంతమందితో కంటి చూపు తగ్గిన వాళ్ళకి కళ్ళు బాగా ప్రాణాయామం నేర్పిస్తా సింపుల్గా. ఇక్కడ ప్రాణాయామం శ్వాస లాగేది, రూపాయి ఖర్చు లేదు, మీరే దేవతలు అవుతారు. మీ చేత ఏదైనా ఇచ్చినా కూడా నయమైపోతుంది. ఇప్పుడు ఇవన్నీ మర్మాలు ఉన్నాయి. మీకు ఎంత జ్ఞానం ఉంది? మీరు పసుపు నీళ్లు పోసారంటే మాకు అక్కడ యాంటీబయాటిక్, పసుపు నీళ్ళు యాంటీబయాటిక్. తర్వాత ఈదిలో నడిచి వస్తున్నాం, చెడు ఉండదు, వెళ్ళిపోద్ది. ప్రతి ఒక్కరూ సంధ్యా దీపం చేయాలి. సాయంత్రం ఉదయం దీపం వెలిగింది, చిన్న దీపం రోజు చేతి వెలిగిన పర్వాలా. పదకొండు సార్లు ఈ మంత్రాలు చెప్పుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ, అట్లా కొన్ని నమో నారాయణ నమో నారాయణ. బయట ఏం జరిగేది ఇక్కడ తెలుస్తుంది. మా అమ్మ నమో నారాయణ చేస్తే బయట ఆ లోపల దీపం వెలిగించి నమో నారాయణ చేస్తుంటే బయట ఒక వికారమైన రూపం బయట పోతా ఉందంట. మా వాకిటి కాడ నిలబడి ఉప్పలపాటి సంఘం చిన్న వయసు మా మా ఇంట్లో ఇట్లా చూసింది, అది వెళ్ళిపోయింది. మా బర్రె గడగడగడ వణికి పడిపోయి చనిపోయింది. బర్రె ఎదురుగా ఉంది. అంటే వీధుల్లో కొన్ని దుష్టశక్తులు తిరిగితే ఒకరు చేసినా చాలు ఊళ్ళు ఈ రామనామం. ఇప్పుడు మనం ఎంత చేసాము, క్లీన్ బోర్డు మొత్తం ఎక్కడ భూతపేత పిశాచాలని అవుట్. ఆ రామనామం వల్ల మొత్తం అవుట్. ఆ శబ్దం రామ అంటే గడగడ వణికిపోతాయి భూతపేత. ఇప్పుడు ఆ రామ నమశివాయ మంత్రం ఎంత శక్తి మనలో ఉంది. మనం అమాయకంగా టీవీలు చూసి ఎవరో కోట్లు దోసుకుంటా సంపాదించుకుంటా వాళ్ళు కొట్లాడుకుంటుంటే ఆ పిచ్చి మాటలని మనకేం కర్మ, మనకేమి ఎవడు ఏం చేయడు. మన ఆరోగ్యం ఒక నీడు, మన దేవుడు మీ మీ ఆరోగ్య. నారాయణ శ్రీరామ జయరామ.
నమో వాసుదేవాయ ఇట్లా చేసుకోండి. మీరు ఏ కాలంలో రండి మన ఆశ్రమంకి, గుడికి. అమ్మవారు రాజరాజేశ్వరి దేవి, విశ్వేశ్వరుడు కాశీ నుంచి తెచ్చా. నేను పోతే ఆయన ఎదురుగా నిలబడి తీర్థం పోసి విభూతి రుద్దాడు స్వామి. ఆడ ఎనభై ఐదులో కడపలో నేను చేశా ఎన్నో యజ్ఞాలు, యాగాలు. అనంతపురంలో డాక్టర్లు, ఇంజనీర్లు ఎంతమందో బాగుపడిపోయారు. ఇప్పుడు ఒక ఇరవై ఐదు లక్షల మంది చూశారు నా వ్యూ, నా అన్ని నా యూట్యూబ్లో ఉంటాయి. రాజేశ్వరి వాణి అని కొట్టండి, రాజేశ్వరి వాణి పిఎంసి అని కొట్టండి, మీకు ఇస్తాను పాంప్లెట్స్. రేపు శివరాత్రికి అద్భుతంగా జరుగుతుంది. రాత్రి అంతా నైట్ అంతా భజన, ధ్యానం, ప్రాణాయామం నేర్పిస్తుంది. హ్రీం క్లీం గ్లౌం గం గం మహాగణపతే నమః. మమ సకల కార్యేషు శీఘ్రమే శుభఫలం కురు కురు మే దేవా. అంటే గణపతి మన పనుల ఆటంకాలు ఏమైనా ఉంటే తొందరగా తొలగించి ఆటంకాలు మన పనులన్నీ నెరవేరుస్తాడు. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గ్లం గం గం శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. మమ సకల కార్యేషు శీఘ్రమే శుభఫలం కురు కురు మే దేవా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గం గణపతయే వరవరద సర్వజనం మే ధనం మే వశమానాయ స్వాహ. మమ ఓం శ్రీం హ్రీం క్లీం గ్లం క్లీం ఐం సౌః. ఓం హ్రీం శ్రీం హ వే ఈ ల హ్రీం హ స ఖ హ ల హ్రీం సౌహ ఐం శ్రీం ఓం శ్రీ లలితా మహాత్రిపుర సుందరి శ్రీ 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 రాజరాజేశ్వరి దేవి సమేత.
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌః శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. రాజేశ్వరి నమః. ఓం హ్రీం హ్రీం క్లీం
అబ్బాయిలు అందరినీ రమ్మను, అబ్బాయిలు అందరినీ రమ్మను. అందరు. చేతులు. ఓం రాజరాజదేవ్య నమః. ఓం రాజరాజదేవ్య నమః. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. బాగా మీకు వ్యాపారం అభివృద్ధి అవ్వాలా, ధనం ధాన్యం ఆరోగ్యం అన్ని ఐశ్వర్యాలు సిద్ధించును గాక. రాజరాజ శ్రీ విశ్వేశ్వర స్వామి.
ఓకే.